అందరికీ నమస్కారము. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మేకల రామాంజనేయులు గారికి, సత్యసాయి జిల్లా అధ్యక్షుడు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి అశోక్ గారికి, రాష్ట్ర నాయకుడు బీసీ న్యాయవాదుల సంఘం కిషోర్ గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన న్యాయవాదులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాము. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తి అయింది. అయితే కూటమి ప్రభుత్వం కేవలం బీసీ యొక్క ఎజెండాతో బీసీలు అండగా తోడుగా ఉండి ఓట్లేయడంతో అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత కానీ ఇంతవరకు న్యాయస్థానాల్లో పీపీ కానీ, ఏపీపీ కానీ, జీపీ కానీ, ఏజీపీ కానీ టెన్యూర్ అంటే నామినేటెడ్ పదవులు భర్తీ చేయడంలో నిర్లక్ష్యం వహించడం జరుగుతోంది. అనేక మంది న్యాయవాదులు పార్టీ కోసం కూటమి ప్రభుత్వం వస్తే, అధికారంలోకి వస్తే న్యాయం సామాన్యులకు మంచి జరుగుతుందనే ఉద్దేశంతో ఆ రోజు న్యాయవాదులంతా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీ న్యాయవాదులంతా సపోర్ట్ చేసి అధికారంలోకి తీసుకురావడం జరిగింది. ఈరోజు మనం చూస్తున్నాం న్యాయస్థానాల్లో న్యాయస్థానాల్లో రిజర్వేషన్లు లేవు. ఆ తర్వాత న్యాయస్థానాల్లో కానీ ఎక్కడే కానీ రిజర్వేషన్ వర్గాలకు సముచిత స్థానం కల్పించే పరిస్థితి లేదు. కాబట్టి ప్రభుత్వం తరపున భర్తీ చేయబడే నామినేటెడ్ పదవుల్లో అయినా కానీ మీరు జనాభా దామాషా ప్రకారం ఈరోజు ఈ రాష్ట్రంలో అరవై శాతం బీసీలు ఉన్నారు. కాబట్టి మినిమం యాభై శాతం అన్నా కానీ ఒక పీపీ పోస్టులో భర్తీ చేయాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఎందుకంటే అన్ని ఈ కార్పొరేషన్లు కానీ దాదాపు భర్తీ చేయడం జరుగుతుంది. దాదాపు ఏడాది అయినా కానీ గత ప్రభుత్వంలో అనేక మంది న్యాయవాదులు కేసులు కక్షదారుల కోసం, పార్టీ కోసం పార్టీ కోసం పనిచేసి కేసులు పెట్టినా కానీ ఫ్రీగా ఉచితంగా బీసీ న్యాయవాదులు ఈరోజు కేసులు చేయడం జరిగింది. ఒక్కరు నయా పైసా ఫీజులు తీసుకోకుండా అరే వీళ్ళు కూటమి ప్రభుత్వం కోసం పోరాటం చేసినారు, ఉద్యమాలు చేసినారు, ఈ ప్రభుత్వం వాళ్ళు ఇబ్బంది పెట్టినారు, కాబట్టి మనం వీళ్ళకు న్యాయం చేయాలా వీళ్ళంతా అని చెప్పి ఏం నయా పైసా తీసుకోకుండా కానీ కేసులు చేసి వాళ్ళకు న్యాయం చేయడం జరిగింది. కాబట్టి ఇటువంటి తరుణంలో ఈరోజు బీసీలకు పీ టెనూరు పదవుల్లో సముచిత స్థానం కల్పిస్తే బాగుంటుందని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. కాబట్టి అన్ని రకాల నామినేటెడ్ పదవుల్లో కానీ బీసీలకు న్యాయమైన సమ స్థానం కల్పించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము.